మాకు బలోపేతం చేయాలి అంటే ఉద్దేశంతో పార్టీ పార్టీగా వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరుతూనే ఉంటారు మళ్ళీ దీపావళి గ్యాస్ ఇస్తామని చెప్పారు

అందరికీ సైకిల్ పొత్తు మీద నిలవడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో ఉండబడిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విచ్ఛిన్నకరమైన ప్రభుత్వము ఆ ప్రభుత్వం ఏమాత్రమో ప్రజలు పట్టించుకోకుండా కేవలము స్వార్థ ప్రయోజనాల కోసమే ఆ పార్టీలో అందరూ లాభపడమే జరుగుతుంది తప్ప ప్రజలను పట్టించుకోవడం లేదు కనుక రాష్ట్ర వ్యాప్తంగా మంచి నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి నూట డెబ్బై ఐదు సీట్ అసెంబ్లీ ఉంటే నూట అరవై నాలుగు సీట్లకు తెలుగుదేశం పార్టీని మన బీజేపీ జనసేన వాళ్ళని గెలిపించడం జరిగింది అంటే ఎంత వ్యతిరేకత ఉందో ఈ ఎన్నికలే ఒక ఉదాహరణ అంత వ్యతిరేకత పరిపాలన సాగి చే సాగించారు కాబట్టి మన ప్రభుత్వంలో ముక్తార్ గారు మన వీళ్ళందరూ కూడా చెప్పిన ఎంత దుర్మార్గమైన పరిపాలన ఇక్కడ నడిచింది మనకి వేల కోట్ల రూపాయల అధిబతులైనా తెలుగు వైఎస్ఆర్సిపికి సంబంధించిన చాలామంది ఒక యాభై ఐదు మంది వందల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది కాబట్టి సంపాదించుకోవడానికి ఆ పార్టీ తప్పక ప్రజల అభివృద్ధిని పట్టించుకోవాలి పార్టీ కాబట్టి మరి పార్టీ ఈ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడం జరిగింది ఇచ్చిన ఇప్పుడు ఇప్పుడు ఏ కొంత పొద్దుటూరికి దాదాపు ఒక పది కోట్ల రూపాయలు పని కూడా మంజూరైనాయి ఎడగమండ బైపాస్ రోడ్డు రిలయన్స్ కాలనీ రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మన అది వాసవి సర్కిల్ వాసవి సర్కిల్ వరకు కూడా ఐదు కోట్ల రూపాయలతో ఫోర్ లైన్ రోడ్లు పెట్టడం జరుగుతుంది కొందరిలో పదహైదు ఇరవై రోజుల్లో అదే మనకి డ్రైనేజీ కూడా కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని పనులు మొదలుపెట్టి చేసే పరిస్థితి కూడా ఉంది ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా నమ్ముకొని మనకు ఇంత అత్యధిక మెజారిటీ ఇచ్చినారు కాబట్టి ఏదో ఒక రకమైన కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇంకా వేరే చోట్ల నుంచి కానీ అప్పులు తీసుకొని వచ్చేయని కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మంచి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు కాబట్టి మరి కుటుంబదేని గారు ఆయన శ్రీమతి శివజ్యోతి గారు పార్టీలోకి వచ్చిన సందర్భంగా వాళ్ళను ఆ పార్టీలకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మీకు అందరికీ కూడా మేమందరము అన్ని రకాల అందరూ అన్నదండలుగా ఉంటానని అడిగి తెలియజేస్తూ పార్టీ తెలుగుదేశం పార్టీ గుర్తుపై సైకిల్ గుర్తుపైకి గెలిచిన వాడు ముప్పై రెండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళ దౌర్జన్యాలకు ఎదుర్కొని ముప్పై రెండు మంది కౌన్సిలర్లు పోటీ చేస్తే దాంట్లో ముప్పై మూడో వాటి ఒక్కటే తెలుగుదేశం పార్టీ గా గెలవడం జరిగింది వాళ్ళ దౌర్జన్యాలు వాళ్ళ డబ్బు బలము వాళ్ళ పలుకుబడి అన్ని ఉపయోగపెట్టి కొన్ని వార్డులు ఏకోగ్రం చేసుకున్నారు కొన్ని వాటిలో దౌర్జన్యంగా నామినేషన్లు ఎత్తురాజించినారు అన్ని దౌర్జన్యాలను ఎదురు ఎదుర్కొని ఈ వార్డులో ముప్పై మూడో వార్డు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై గెలవడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కుతుబుద్దీన్ వాళ్ళ భార్య తెలుగుదేశం పార్టీకి చేయకుండా వాళ్ళు పక్కన ఉండిపోయినారు దానివల్ల తెలుగుదేశం పార్టీతో గెలిచిన శివజ్యోతి గారిని వారి భర్త కుతుబుద్దీన్ గారిని ఇద్దరి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడము పెద్ద గారి ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు వాళ్ళు పార్టీలోకి రావడము చాలా సంతోషద విషయం ఈరోజు పెద్ద ఆయన మాకు మరొక ఇస్తున్నాడు దీనికి మేము సద్వినియోగం చేసుకొని మా చేతనైన వరకు మేము ఈ పార్టీకి మరియు ఈ వార్డు ప్రజలందరికీ తప్పకుండా న్యాయం చేయగలుగుతామని ఆశిస్తున్నాము రేపటి దినం నుంచి మనం ఈ మండలంలో రోజుల్లో చూసినప్పుడైతే ఈ రాష్ట్రంలో సంక్షేమం అనేది జరగాలంటే తెలుగుదేశం పార్టీతో ప్రభుత్వ విషయానికి వస్తే క్రమశిక్షణ కార్యకర్తల క్రమశిక్షణ నాయకుల క్రమశిక్షణ అభివృద్ధిలో కూడా ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతా అనే ఉద్దేశంతో మేము ప్రజాని గారితో పాటు ప్రయాణం చేసి మా వార్డులో చాలామంది పేదవాళ్ళు మత కుటుంబాలు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ సంక్షేమాలు ఎంతో అవసరం ఉంది వార్డులో లెటర్లు పెడితే ఇంతవరకు ఎటువంటి పనులు జరగలేదు ఒక వారి పనులు పెండింగ్ ఉన్నాయి అన్ని పెద్ద దృష్టికి ముఖ్యమైన దృష్టికి తీసుకొని ఖచ్చితంగా వార్డు సమస్యల పరిష్కారానికి అర్హులైనటువంటి వార్డు ప్రజలకు అందరికీ సంక్షేమాలు అందించే విషయంలో ఖచ్చితంగా ప్రచార సహకారము ముఖ్యమైన సహకారము ఇంకా పార్టీ ప్రజల సహకారం అన్ని సహకారం తీసుకొని ముందుకు పోతామని ఈ కార్యక్రమంలో మమ్మల్ని చేసినందుకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను జై సమర్థల పాలన చూసి స్థానిక గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని ఒకే ఉద్దేశంతో మిత్రుడు కుటుీన్ గారు ఆయన శ్రీలది మున్సిపల్ కౌన్సిలర్ శివజ్యోతి గారు పార్టీ విధానాలకు ఆకర్షితాయి మేము కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలా ఈ వార్డును అభివృద్ధి చేయాలా అనే ఒకే ఒక సదాశయంతో పార్టీ లేక వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము పార్టీ కూడా మీకు ఎలా సపోర్ట్ సపోర్ట్గా ఉంటుంది మీకు కూడా పార్టీలో అభివృద్ధి కార్యక్రమాలకు కూడా పెద్ద వరద గారు అన్ని విధాలా సహకరిస్తారు మున్సిపల్ కౌన్సిల్లో కూడా మీకు తగిన ప్రాతినిధ్యం ఉంటుంది అని తెలియజేస్తూ ఈరోజు గతంలో ఎన్నికల్లో చూస్తే కన్నా ఎన్నికల్లో పోటీ చేయాలంటే ప్రతిరోజు భయపెట్టే పరిస్థితి ఎవరిన పోటీ చేస్తామంటే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు నయానో భయానో ఆర్థికంగానో భయపెట్టి నామినేషన్ వేయడం పరిస్థితుల్లో ఆ రోజు నాయకులు దాదాపు మన ప్రజలు నలభై ఒక్క ఉంటే ముప్పై మూడు వార్డులలో పోటీ నిలబెట్టడం జరిగింది ఆ ముప్పై మూడు వార్డులలో ఒకే ఒక వార్డు గెలిచడము మా సోదరి మా సూర్యోద్రి గారు మాత్రమే గెలసం జరిగింది అంటే వార్డులలో అప్పుడుండే పరిస్థితుల్లో గెలిచడంంటే గ్రేట్గా తీసుకోవాలి ఈరోజు చూసిన ఇప్పుడు గెలిచిన నలభై మంది కౌన్సిల్లో వాళ్ళ వాటిలో కనీసం కాలువలు కాదు కానీ రోడ్లు కానీ దోమలు మందు కొట్టడం కానీ ఏమి చేయలేని పరిస్థితి రోజు వద్దా గారి వచ్చినాక అభివృద్ధి వైపు పొదుటం పరిగెత్తించాలి అనే ఆశయంతో ఈరోజు ఎంతమంది వచ్చినా కానీ ఎవరిని పిలిచేయలేదు ఎంతమంది కోర్సులు వచ్చేదాన్ని ఆహ్వానించే మెంబర్ సిద్ధమన్నాను కాబట్టి ఎవరు కోశ్చర్లు చేయాలి చూసి ఆ వ్యక్తిపరంగా మనకేదైనా ఉపయోగపడతారు ప్రజలు సేవ చేయగల వ్యక్తి వాళ్ళ కోసం ఆహ్వానించడం జరుగుతుంది